ఈ ఫిల్మ్ ప్రమోషన్కి మార్గన్ నా స్పెషల్ ఫిల్మ్ ఎందుకంటే లాస్ట్ ఇయర్ నాకు చాలా ఒక ఫోర్ ఫైవ్ ఫిలిమ్స్ వచ్చింది రిలీజ్ అయింది బట్ ఈ ఇయర్ ఫస్ట్ ఫిలిం రిలీజ్ అయిపోతుంది ఈ ఫిల్మె సో నాకు చాలా స్పెషల్ మన సినిమాలో అందరికీ ఒక పాయింట్ ఒక్క మాట చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఎంత ప్యాషన్ ఉన్నా సరే ఎంతైనా సరే మనకి పేషెన్స్ చాలా ఇంపార్టెంట్ అని నాకు సినిమా నేర్పించింది సో ఆ పేషెన్స్తో వెయిట్ చేసి ఈ ఫిలిం నాకు దొరికింది నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది ఫస్ట్ పాయింట్ ఈ ఫిలిం నాకు ఇచ్చిన డైరెక్టర్ లియో గారు థ్యాంక్ యూ సో మచ్ ఇది లియో సార్ నాకు సీనియరే ఆల్మోస్ట్ ఈ మొత్తం ఫిల్ ఫిలంలో నా సీనియరే లియో సార్ కూడా అండ్ విజయ్ సార్ కూడా నా లైలా కాలేజ్ సీనియరే సో అందరూ నుంగమ్మాకం కాలేజ్లో ఈ టెక్నీషియన్స్ ఈ అవును చాలామంది టెక్నీషియన్స్ ఈ ఫిల్మ్లో నా సీనియర్స్ సో అది ఒక మంచి విషయం అండ్ ఈ పాట ఈ ఫిల్మ్ గురించి చెప్పడానికి చాలా ఉంది బట్ ఈ జానర్ వల్ల నాకు ఏమూ రివీల్ చేయలేకపోతున్నాను సో అందరూ వెయిట్ చేసి జూన్ ట్వంటీ సెవెంత్ థియేటర్కి వెళ్ళి మూవీ చూసి నన్ను ఎలాగ ఎలాగా సపోర్ట్ చేస్తారో అలాగా కూడా ఈ ఫిలింకి కూడా నాకు సపోర్ట్ చేయండి అందరూ సారీ చాలా గ్యాప్ అయింది నాకు కొంచెం తెలుగు అటు ఇటు లాగా ఉంది క్షమించండి బట్ ఐఎమ్ సో సో హ్యాపీ టు బీ హియర్ ఆన్ ది స్టేజ్ అండ్ థ్యాంక్ యూ విజయాడ్నీ సార్ అండ్ మన అజయ్ గురించి చెప్పాలంటే చాలా చాలా టాలెంటెడ్ అండ్ ఈ ఫిలిం డెఫినెట్గా ఆయనకి డెబ్యూట్ లాగా లేదు నేను పని చేశాను కూడా అండ్ చాలా షార్ట్స్ ఉంది చాలా సీన్స్ కలిసి పని చే చేసింది ఈ దో సో అందులో నిజంగా చెప్తున్నాను ఫస్ట్ డెబ్యూ ఫిలిం లాగా లేదు అండ్ నాకు ఫస్ట్ పాయింట్ ఈ ఫిలింలో కాప్ లాగా చేశాను ఎవరో అక్కడ క్యూట్ గా కాప్ గా ఉండనని చెప్పాడు థ్యాంక్ యూ సో మచ్ బట్ బట్ అది మంచి పాయింటే బట్ ఈ ఫిలింలో నాకు అది రాకూడదు క్యూట్ గా కానీ ఆ పాయింట్ చాలా పర్సనల్గా చాలా బాగుంది కానీ ఈ ఫిలిమ్ కొంచెం టెరర్గా ఉండాలి సో అది కనిపించలేదంటే అంతే నేను ఇక్కడ బట్ యా చూద్దాం ఇది కూడా నేను అంత నా ఫిలిం అన్ని కొంచెం గ్రామం అండ్ చాలా విలేజ్ లాగా ఉంది నేను చేసిన క్యారెక్టర్స్ అని బట్ ఈ ఫిలిం మెయిన్గా తెలుగులో పోలీస్ లాగా కొంచెం డిఫరెంట్గా ఉంది సో నాకు చాలా హ్యాపీగా ఉంది అది సో యా డెఫినెట్లీ అందరూ అందరి సపోర్ట్ నాకు కావాలి నేను దిగిరాని పవి టీచర్ని కూడా పిలుస్తారు నన్ను ఈ ఫిలిం లో మీరందరూ ఇన్స్పెక్టర్ శ్రీషా అని పిలుస్తారు శృతి అని పిలుస్తారు సో ప్లీజ్ చూడండి అందరూ శిరీష నా ఫస్ట్ ఫిల్మ్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ